ఎంత మధురమో మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులో ఉండనప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి చచ్చిన శవములే సొమ్మసిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణింపవశమునా. ఎన్ని జన్మలున్నా, ఎన్ని జన్మాలున్నా కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. ప్రొద్దు ప్రొద్దున లేచి నీ నామము దలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా. అమ్మా, అమ్మా, కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలంతై వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులున్న ఓర్చుకోది అమ్మ. కక్కిన ఏరిన పొత్తి గుడ్డలో పిండేసి చాకలి చాకిర్లో అమ్మ ఒళ్ళు సబ్బు ఓలె తరుగును. చిన్న నోట అమ్మ అమ్మ అని అంటే గావురంగనే మారాము చెప్తే పావురంగ అమ్మ చెంపను గిల్లి ముద్దాడి సంకలో ఎత్తుకుంటాది. ఓ రక్తమా మురిపే ముత్యమా నా చక్కని తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రాముబాయ్ రాముబంటోలే కావాలై ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోల పాట పాడి అమ్మ పడుకోబెడతది. అమ్మా, అమ్మా, కమ్మనైన అమ్మ మాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తప్పటడుగులు వెత్తున్నప్పుడు అప్పు తప్పి నే కింద పడ్డప్పుడు అది చూచి అమ్మ బిరబిర ఉరుకొచ్చి దెబ్బ తాకెనా నీ ఒళ్ళంత వెతుకుతాది. ఆస్తి పాస్తులెన్ని ఉన్నా లేకున్నా, మేడ మిద్దలు లెక్కలెన్నన్ని ఉన్నా, కన్న కడుపుని మేడ మిద్దలనుకుంటాది, కడుపు తీపే ఆస్తి వాస్తులనుకుంటాది.
జరమొచ్చి జరమొచ్చి ఒళ్ళంతా కాలితే అమ్మ గుండె నిండా బాధయి ఉంటది. జరమొచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా, నా కొడుకును కాపాడమని దేవుని వేడుకుంటది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖంలో కోటి దీపాలు వెలుగు. అమ్మా, అమ్మా, అమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. ఆటపాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి ఓ బిడ్డని బతుకు బాట చూపి, వయసుతో పాటు చదువు ఎదుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటూ కడుపు నిండా కడుపు నిండా సంబార పడతాది. ఒక టీచరు, ఒక గొప్ప డాక్టరు, కలెక్టరు కావాలనుకుంటాది. మనసున్న తల్లి మన అమ్మ, కమ్మని కలలెన్నో మదిలోన కంటాది. జన్మనిచ్చి అమ్మ రాతి బొమ్మ కాదు, జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంత జన్మంత కొల్చేటి దైవము అమ్మా. ఓ తల్లి, కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, ఓ, మనసుకు కాదు మరువతరమో. ఈ విధంగా తల్లి మాతృదేవత, ఒక తల్లి గర్భగుడిలో.